హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ వచ్చేసి ఏపీ జ్యుడిషియల్ సర్వీస్లో సివిల్ జడ్జి పోస్టులు అయితే వదిలేరండి. ఇవి వచ్చేసి వివరాల్లోకి వెళ్ళే ముందు తప్పకుండా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉద్యోగాల భర్తీకి అమరావతిలోని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నోటిఫికేషన్ విడుదల చేసింది. పోస్టుల పేరు సివిల్ జడ్జి జూనియర్ డివిజన్. మొత్తం పోస్టులు వచ్చేసి ముప్పై తొమ్మిది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి ముప్పై రెండు, ట్రాన్స్ఫర్ వచ్చేసి సెవెన్. అర్హతలు వచ్చేసి లాలో బ్యాచిలర్ డిగ్రీ ఉత్తీర్ణమై ఉండాలి. వయసు ముప్పై ఐదేళ్ళు మించకూడదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎల్కు ఐదేళ్ళు, వికలాంగులకు సడలింపు అయితే ఉంటుందండి. అలాగే వయో గరిష్ట వయో పరిమితిలో ఐదేళ్ళు సడలింపు కూడా లభిస్తుందనేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ వేతనం వచ్చేసి డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై రూపాయల నుంచి లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల ఇరవై వరకు అయితే అందుతుందని చెప్పారండి. ఎంపిక ప్రక్రియ వచ్చేసి స్క్రీనింగ్ టెస్ట్, రాత పరీక్ష, వైవా వాయిస్ టెస్ట్లో ప్రతిభ ఆధారంగా ఎంపిక చేస్తారండి. ఆన్లైన్లో దరఖాస్తు ప్రారంభ తేదీ ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు. స్క్రీనింగ్ పరీక్ష తేదీ, కంప్యూటర్ ఆధారిత పరీక్ష పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అండి. ఈ యొక్క వెబ్సైట్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ యొక్క లింక్ ద్వారా మీరు అప్లికేషన్ పొందుకొని మీరైతే జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మరొక మంచి జాబ్ ఆపర్చునిటీతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను.